చెప్పండి. దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరితో? దావీదుతో మాట్లాడుతున్నాడు. పాపము చేసిన తర్వాత దావీదుతో దేవుడు చెప్తున్నటువంటి మాట, దావీదా నీవు నన్ను లక్ష్యము చేయక
హిత్తీయుడగు ఊరియా భార్యను
హిత్తీయుడగు ఊరియా భార్యను నీకు భార్య అగునట్లు తీసుకొనునందున.
నీకు భార్యయగునట్లు తీసుకొనినందున నీ ఇంటి వారికి
ఎవరికంట? పాపం చేసింది ఎవరో? మరి ఇప్పుడు దేవుడు ఎవరి గురించి చెప్తున్నాడు? నీ ఇంటి వారు. చెప్పమ్మా.
సదాకాలము యుద్ధము కలుగును.
సదాకాలము యుద్ధము కలుగును. దావీదా, నీ ఇంట్లోనే యుద్ధాన్ని రేపుతున్నా. నీ ఇంట్లోనే ఇప్పుడు వరకు శత్రువులు బయట నుండి వచ్చారేమో, నీ యుద్ధం బయట వాళ్ళతో చేసావేమో. ఇప్పుడు నువ్వు చేసినటువంటి పాపానికి శిక్ష ఏంటి తెలుసా? నీ ఇంటిలోనే నేను యుద్ధాన్ని కలగజేస్తా ఉన్నా. చదువమ్మా.